మనుషుల్లోనే కాదు, పశు పక్షాదుల్లో కూడా కమ్మనైన అమ్మతనం ఎంతో మధురం. జంతువు ప్రేమ ముందు ఏ ప్రాణి అయినా జీవి అయినా తలవంచక తప్పదు. తన కళ్ళ ముందు తన బిడ్డకు కష్టం వస్తే ఆ మాతృమూర్తి పడే వేదన అంతా ఇంతా కాదు. అమ్మ అమ్మ ప్రేమ వర్ణనాతీతం. మనుషులైనా మూగజీవాలైనా అమ్మ ప్రేమలో తేడా ఉండదు. తనకు తిండికి లేకపోయినా పిల్లలకు ఏ లోటు రానివ్వదు. ఎన్ని కష్టాలు పడుతున్నా బిడ్డలకు గాయమైతే తనకే గాయమైనట్టు బాధపడుతుంది. అంత అల్లారు ముద్దుగా చూసుకునే కన్న బిడ్డ తన కళ్ళ ముందే మరణిస్తే ఆ మాతృమూర్తి వేదన చూపరులకు కూడా కన్నీరు తెప్పిస్తుంది. అలాంటి ఘటనే శ్రీకాకుళం జిల్లా పలాసలో జరిగింది. గుర్తు తెలియని వాహనం ఢీకొని లేగదూడ రోడ్డుపై మరణించింది. దూడ విగత జీవిగా మారడంతో ఆ ఆవు పడిన వేదన చూసి చలించిన వారు లేరు అంటే అతిశయోక్తి కాదు. దూడతో సందడిగా ఉన్న ఆవు కళ్ళ ముందే దారుణంగా మారడంతో ఏం చేయాలో తెలియక అరుస్తూ దూడ చుట్టూ తిరిగింది. ఈ దృశ్యం చూసిన ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమయ్యారు.